అదేవిధంగా సోదరులు విశ్వనాథ్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్, తలుపుల మండలం ysrcp నాయకులు రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలే కుటుంబ సభ్యులుగా వస్తున్నప్పుడు ఆహ్వానం పలుకుతున్నాం. అదే రకంగా శ్రీశైలం రమణ గారు ysrcp మండల గౌడ సంఘం ప్రెసిడెంట్ తరఫున రాజీనామా చేసి ఈ రోజున తెలుగుదేశం పార్టీకి చేరుతున్న సందర్భంగా వారిని కూడా గౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అదే రకంగా శ్రీ విశ్వనాథ్ గారు సర్పంచ్, బట్రేపల్లి గ్రామం, తలుపుల మండలం. అదేవిధంగా పిఆర్ శంకర్ గారు సర్పంచ్, ఊరువాయి, నల్లచెరువు మండలం. శ్రీ జి బాబ్జాన్ గారు తలుపుల మండలం ysrcp సోషల్ మీడియా అధ్యక్షులు. శ్రీ గంగాద్రి గారు ysrcp మాదిగ రిజర్వ్ రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు. శ్రీమతి ఆదిలక్ష్మమ్మ గారు గ్రామైక్య సంఘం అధ్యక్షురాలు. అదేవిధంగా సోదరులు కాకర్ల రవీంద్రారెడ్డి గారు మాజీ సర్పంచ్, గాండ్లపేట మండలం. వీరితో పాటు చాలా మంది వివిధ హోదాల్లో ఇక్కడ హాజరైనటువంటి ysrcp నాయకులందరినీ కూడా తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ షేక్ బాబాసాహెబ్ గారు వైస్ సర్పంచ్, పెద్దన్నవారిపల్లి, సోమశేఖర్ నాయుడు గారు కస్తూర్బా బాలికల స్కూల్ కమిటీ అధ్యక్షులు మరియు గ్రామ సచివాలయ కన్వీనర్, శ్రీ గంగరాజు గారు ysrcp బీసీ సంఘం ప్రెసిడెంట్ గా పనిచేసినారు. శ్రీ హరీష్ కుమార్ గారు ysrcp మండల బీసీ యువజన నాయకులు. శ్రీ అవినాష్ రెడ్డి గారు ysrcp మండల ఓసీ యువజన నాయకులు. శ్రీ వెంకటప్ప గారు ysrcp మండల గౌడ సంఘం కార్యదర్శి. శ్రీ కృష్ణయ్య గారు సచివాలయ కన్వీనర్, తలుపుల మండలం. శ్రీ కృష్ణయ్య గారు సచివాలయ కన్వీనర్, తలుపుల మండలం. శ్రీ గుండా కృష్ణయ్య గారు చేనేత సంఘం మండల అధ్యక్షులు, ysrcp పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
శ్రీ విజయ్ కుమార్ ysrcp తలుపుల మండల ఎస్సీ సెల్ కన్వీనర్ విజయ్ కుమార్ గారు, శ్రీ వెంకటరెడ్డి గారు ysrcp గాండ్లపెంట మండల సోషల్ మీడియా అధ్యక్షులు, శ్రీ రవీంద్రారెడ్డి గారు, శ్రీ పి అల్లాబక్ష్ గారు ysrcp గాండ్లపెంట మండల మైనార్టీ నాయకులు.
అన్న పేర్లు పిలుస్తారు, కూర్చోండి అన్న ప్లీజ్.
దయచేసి అందరూ ఆశీనులు కావాల్సిందిగా కోరుతాను. ఇప్పుడు తలుపుల తలుపుల మండల పార్టీ కన్వీనర్ ముబారక్ గారిని, అదే పనిగా రాజారెడ్డి అదేవిధంగా రాజారెడ్డి గారిని, గాండ్లపెంట మండల పార్టీ కన్వీనర్ పెద్దలు కొండయ్యన్న గారిని వేదిక ఆశీనులుగా అమ్మని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా శ్రీ ఎం శంకర్ గారు ఈ రోజున తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి సందర్భంగా వారిని కూడా సాదరంగా వేదిక ఆహ్వాని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. విశ్వనాథ్ రెడ్డి గారు తలుపుల మండల ysrcp మాజీ సర్పంచ్ గారు, శ్రీశైలం రమణ గారు, అదేవిధంగా శంకర్ గారు, kadiri తలుపుల మండలం, అదే రకంగా గాండ్లపెంట మండలం నుంచి, నల్లచెరువు మండలం నుంచి కూడా ysrcp పార్టీలో మండల పార్టీ కన్వీనర్గా పనిచేస్తూ అదేవిధంగా పలు హోదాల్లో పనిచేసి ఈ రోజున తెలుగుదేశం పార్టీని చేరాలని చెప్పేసి తద్వారా ఈ రాష్ట్ర అభివృద్ధికి, ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడటానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరమని చెప్పి భావించి ఈ పార్టీలో చేరడానికి ఇక్కడికి వచ్చినటువంటి సోదరులు ఎం శంకర్ గారు, పెద్దన్నవారిపల్లి తలుపుల మండలం ysrcp మండల పార్టీ కన్వీనర్ గారిని వేదిక మీదకి పిలుస్తున్నాము.
రవీంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో కావచ్చు వచ్చినటువంటి నూతన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదే రకంగా ఆ రెండు మండల పార్టీ కన్వీనర్లు అయినటువంటి ముబారక్ గారికి, రాజారెడ్డి గారికి, అదేవిధంగా కొండయ్య గారికి, గొడ్డవెలగల ప్రసాద్ గారికి, వచ్చినటువంటి సోదరీమణులకు, పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ రోజున రాష్ట్రం అధోగతి అధోగతి పాలైనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి పథంలో నిలబడాలన్నా, మళ్ళీ గాడి తప్పినటువంటి పరిపాలన గాడిలో పడాలన్నా కూడా తెలుగు వాళ్ళందరూ కూడా ఈరోజు ఆలోచించేది ఒకటే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవ్వాలని చెప్పేసి. మళ్ళీ ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆశగా చంద్రబాబు నాయుడు గారి వైపే చూస్తున్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అయితే నాలుగున్నర సంవత్సరాల కాలం పరిపాలన తర్వాత ఒక చిట్ట చివరి ప్రయత్నంగా అప్రజాస్వామికంగా, అనాగరికంగా, అనైతికంగా అక్రమ కేసులో మన నాయకుడిని నిర్బంధించేసి మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పేసి ఒక చిట్ట చివరి ప్రయత్నం, నిరాశ నిస్పృహల మధ్య చేసినటువంటి ప్రయత్నం సత్ఫలితాలను ఇవ్వనటువంటి పరిస్థితులు ఈ రోజు రాష్ట్రంలో నెలకొన్నాయి. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని నిర్బంధిస్తే తెలుగుదేశం పార్టీ శ్రేణులు భయపడిపోతాయని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. ఈ రోజున యాభై మూడు రోజుల పాటు ఆయన నిర్బంధిస్తే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మాత్రమే కాదు, యావత్ ప్రపంచంలో ఎక్కడ తెలుగు వాళ్ళున్నా కూడా రోడ్డు ఎక్కి నినదించినటువంటి పరిస్థితులు మనం అందరూ కూడా గమనించాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ అధికారం దక్కించుకోవడం కలలో మాట అని చెప్పేసి నమ్మినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచనలని వ్యతిరేకిస్తూ ఈ రోజున ysrcp పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. మీరు చూపిస్తున్నటువంటి చొరవను కూడా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ గుర్తు పెట్టుకుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ రోజున పెద్దలు గౌరవనీయులు గారిని ఒక రెండు నిమిషాల పాటు మనల్ని నమ్మి పార్టీలోకి రాష్ట్ర అభివృద్ధి కోసం వస్తున్నటువంటి సోదరులకి మాట్లాడే అవకాశం ఇస్తామని చెప్పేసి కోరుకుంటూ రెండు నిమిషాలు మాత్రమే మాట ప్రసంగించాలని చెప్పేసి సోదరులు శంకర్ గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను. విసిగి వేసారిపోయినటువంటి ప్రజలు ఒకవైపు నుంటే, అదే పార్టీలో అధికారం లేక రావడానికి అన్ని రకాలుగా పార్టీ కోసం అహర్నిశలు శ్రమించి కష్టపడి పనిచేసి ఈ రోజున నాలుగున్నర సంవత్సరాల కాలం తర్వాత ఏ మాత్రం కూడా గతంలో హామీలు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, పరిపాలన విధానం కావచ్చు, అప్రజాస్వామిక విధానాలు కావచ్చు నచ్చక తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి తలుపుల మండల పార్టీ కన్వీనర్ గారికి, అదే రకంగా వివిధ హోదాల్లో వాళ్ళ సర్పంచ్ పదవి కావచ్చు, అవన్నీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చే విధంగా వాటిని వదులుకోవడానికి సిద్ధపడినటువంటి నాయకులకు కావచ్చు, తలుపుల మండల తెలుగుదేశం తలుపుల మండలంలో కన్వీనర్ గారి ఆధ్వర్యంలో కావచ్చు.
తమ్ముళ్ళు అందరూ కూర్చోవాలి. బీభత్సం జరిగితే ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయట రావాలంటే మనసు రావడం లేదు. దీన్ని అర్థం చేసుకోవాలి. అంటే మనల్ని విమర్శించడానికి, బెదిరించడానికి, లేకపోతే అందరి మీద కేసులు పెట్టడానికి అధికారాన్ని ఉపయోగిస్తున్నాడు తప్ప మీకు సేవ చేయాలి, కష్టాల్లో ఉండే వాళ్ళని ఆదుకోవాలనే ఆలోచన లేదు. దీనివల్ల జరిగింది ఏంటంటే ఈ నాలుగున్నర సంవత్సరాలుగా అందరి జీవన ప్రమాణాలు పడిపోయినాయి, మీ అందరికీ అప్పులైపోయినాయి. దేశంలో ఆత్మహత్యలు ఎక్కువ చేసుకునే రాష్ట్రం ఏదైనా ఉందంటే మూడో రాష్ట్రం మంది, కౌలు రైతులు రెండో రాష్ట్రం, అప్పులు ఎక్కువ ఉండే ఏకైక రాష్ట్రం భారతదేశంలో రైతులకి నెంబర్ వన్ స్టేట్ మన రాష్ట్రం. నిన్న జరిగిన దానివల్ల ఇంకా ఎక్కువ అప్పులు అయిపోయినాయి. కనీసం ఇలాంటి కష్టాలు ఉన్నప్పుడు మానవత్వంతో ఆలోచించే ముఖ్యమంత్రి అయితే ఇంట్లో కూర్చోడు, మీ దగ్గరకు వచ్చి మాట్లాడే పరిస్థితి వస్తుంది. ఇతనికి ఎంత సమయమైనా ఓట్ల రాజకీయం తప్ప, బెదిరించడం తప్ప, పులివెందుల రాజకీయం తప్ప ప్రజా సంక్షేమం పట్టడం లేదు. అందుకే ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, ఒక్క వరప్రసాద్ గారు, మరిడాన్ రంగారావు గారు, లేకపోతే లీలాకృష్ణ గారు ఇలాంటి వాళ్లే కాదు, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే ప్రతి ఒక్క వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే